హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో brownie ఎలా remove చేయాలి, ఎలా కట్ చేయాలి, ఏ టిన్లో బేక్ చేయాలనే విషయం తెలుసుకోబోతున్నామండి. అయితే brownieని ఈ విధంగా remove చేసుకున్నాం కదా టిన్లోంచి. ఇక్కడ నేను తీసుకున్న tin size వచ్చి 6 ఇంచెస్ అండి. మీరు 5 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. Eggless brownieకి 5 ఇంచెస్ కానీ 6 ఇంచెస్ కానీ తీసుకోవచ్చు. కొంచెం హైట్లో డిఫరెన్స్ వస్తుంది అంతే, ప్రాబ్లం అయితే ఏమీ లేదండి. Brownie recipe అనేది మీరు యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చు, లేదంటే ఏదైనా ఒక క్లాస్లో జాయిన్ అయ్యి కూడా మీరు నేర్చుకోవచ్చు. అయితే మీరు యూట్యూబ్లో చూసి నేర్చుకోవాలి అనుకున్నప్పుడు ఆ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా టైమ్స్ ట్రై చేయండి. ఇది eggless brownie కదా, eggless brownie అనేది ఒకే రకంగా చేయరు, పాలతో చేస్తారు, అలాగే పెరుగుతో చేస్తారు, కండెన్స్డ్ మిల్క్ని యూజ్ చేసి కూడా చేస్తారు. సో మీరు ఈ మూడు ట్రై చేయండి. ఇందులో మీకు టేస్ట్ ఏది బాగుంటుంది అనిపిస్తే దాన్ని మీరు ఫాలో అవ్వండి. సో ఈ వీడియో చూసే నేర్చుకోవాలని అయితే లేదండి, మీరు ట్రై చేస్తూ ఉంటే మీకు టేస్ట్ అనేది తెలుస్తుంది, ఏది బాగుంటుంది అనేది. బిజినెస్ పర్పస్గా మనం ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సిన విషయాలండి. అయితే క్వాలిటీని మెయింటైన్ చేయాలి, టేస్ట్ని కూడా మెయింటైన్ చేయాలి. మనం ఒక టేస్ట్ని ఇచ్చామంటే దాన్ని అలా ఫాలో అవుతూ ఉండాలి, అదే టేస్ట్ని కస్టమర్స్కి ఇస్తూ ఉండాలి. ఆ టేస్ట్ కస్టమర్స్కి నచ్చిందంటే మన దగ్గరికి వస్తారు. brownieని remove చేసేటప్పుడు కూడా ఈ కింద నుంచి నేను ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా తీయండి, కింద అంటుకోకుండా వస్తుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. అలాగే మనం brownieని కస్టమర్స్కి సేల్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన కొన్ని విషయాలండి. అవేంటంటే క్వాలిటీ మెయింటైన్ చేయాలి, టేస్ట్ని కూడా మెయింటైన్ చేయాలి. ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే ప్రమోట్ చేసుకోవడం అండి. ప్రమోట్ చేయడం అంటే ఇప్పుడైతే అందరికీ ఈజీగా అయిపోతుంది కదా. Instagram, YouTube, Facebook, WhatsApp status ఇవన్నీ ఇట్లా మనం ప్రమోట్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ప్యాకింగ్ విషయంలో కూడా చూసుకోండి, ఎందుకంటే మరీ ఎక్కువ ఇన్వెస్ట్ చేయొద్దు ప్యాకింగ్ విషయంలో అయితే. కాకపోతే నీట్గా ఉండేలా చూసుకోండి ప్యాకింగ్ కూడా. పీవీసీ అయితే మనకు కొంచెం తక్కువ కాస్ట్లో పడుతుంది కాబట్టి అవి మీరు తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.